నమస్తే వెల్కమ్ టు న్యూస్ తన బిడ్డను సరిగా పట్టించుకోవడం లేదని ఆన్లైన్ లో విమర్శలు బ్యాడ్ కామెంట్స్ అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న తల్లి ఇటీవల ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలోని ఓ అపార్ట్మెంట్ లోని నాలుగవ అంతస్తు బాల్కనీ నుండి తన బిడ్డ ప్రమాదవశాత్తు ఆమె చేతిలో నుంచి జారి పడిపోయింది అయితే తల్లి రమ్యకు బిడ్డను సరిగ్గా చూసుకోవడం రాదని కొందరు స్థానికులు మరియు ఛానల్స్ విమర్శించడంతో అవమానం తట్టుకోలేక భర్త మరియు బిడ్డను తీసుకొని కోయంబత్తూర్ కారమైడర్ లోని తన పుట్టింటికి వెళ్ళింది ఆ విమర్శలతో మనస్తాపానికి చెందిన తల్లి రమ్య ఆదివారం ఇంట్లో ఎవరు లేని సమయం చూసి ఆత్మహత్యకు పాల్పడింది ఇంట్లో వాళ్ళు ఇంటికి వచ్చేసరికి రమ్య సృహలో లేకపోవడం గమనించి ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు దయచేసి విషయం తెలుసుకోకుండా ఎవరిని తప్పుగా మాట్లాడకండి అవమానాలు తట్టుకోలేక వారు ప్రాణాలు కోల్పోతారు ఒకరిని విమర్శించే ముందు ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకోండి இது வர கைட்டபடி கைட்டபடி இந்தபடி இந்தபடி நல்லா டைட் பண்ணு டைட் பண்ண டைட் பண்ண கொண்டுட்டு வந்து ஏய் வாங்க ஏசி பண்ணு ஏசி மாத்தறத இருந்தா வந்துடுங்க இது ஆ அது வந்தா அது வந்தா நான் என்னடா बोलக்கப் போறேன் கால கட்டபடி கால கட்டபடி இது ஒண்ணுமே புரியல இங்க குரடு தட்டுற